నమస్తే, welcome to Bharat Spice channel. నేను ఇవాళ మీ అందరి కోసం ఒక మంచి రెసిపీ అయితే తీసుకొచ్చేసానండి. noodles చేయబోతున్నాను, egg noodles అనమాట. మన బయట బండి దగ్గర తింటాం చూసారా, అట్లా ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ దగ్గర ఆ విధంగా అయితే ఉంటుందండి. టేస్టీగా ఉంటుంది, పిల్లలకైతే మరీ మరీ ఇష్టం అనమాట. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ విధంగా అయితే చేసి పెట్టండి. చాలా సింపుల్ అండి ప్రాసెస్ అయితే. మనమైతే సూటిగా సుత్తి లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాము. ముందుగా అయితే ఇక్కడ మనకి మార్కెట్లో ఈ విధంగా noodles అనేవి దొరుకుతాయన్నమాట. హక్కా noodles అంటారు, chinese noodles అంటారు, ఏదో ఒకటి అంటారు దాన్ని. అవి తీసుకున్నానండి ఒక ప్యాకెట్. ఇలా కట్ చేసేసుకుంటున్నాను అనమాట. మీరు ఎంతమంది ఉంటారో దానికి తగ్గట్టుగా మీరు చూసుకొని క్వాంటిటీ అనేది ఆ స్లైసెస్ అనేవి మీరు వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా noodles అనేవి తీసుకుంటున్నానండి. వీటిని నేనైతే కొన్ని కట్ చేసుకుంటున్నాను అనమాట. కొంచెం మధ్యలోకి తుంచేస్తున్నాను, ఎందుకంటే పొడుగ్గా ఉంటే మా వాళ్ళకి పెద్దవాళ్ళు ఇంట్లో పెద్దవాళ్ళు తినరు అనమాట. అది ఏంటోలా ఉంటున్నాయి అంటేను కొంచెం ఎరగదీసేస్తాను అనమాట వాటిని. ఇక్కడ స్టవ్ వెలిగించి పెద్ద గిన్నె పెట్టుకుంటున్నానండి ఉడికించుకోవడానికి. నేను noodles ని ఒక త్రీ లీటర్స్ వరకు అయితే వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. మూత పెట్టుకుని మరిగించుకుంటున్నాను అనమాట. బాగా తెరలాలి నీళ్ళు అనేవి. బాగా తెరిలిన తర్వాతే మీరు noodles అనేవి వేసుకోవాలన్నమాట. చూసారా, ఆ విధంగా బబుల్స్ అనేవి వచ్చాయి కదా. ఇప్పుడు మాత్రమే మీరు noodles వేసుకోవాలి, లేదంటే పాయసంలాగా అయిపోతాయి అన్నమాట. మామూలు నీళ్ళలో నీళ్ళు అలాగే noodles ఒకేసారి కలిపి ఉడకబెట్టారంటే. ఈ విధంగా నేను ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి, పొడుగ్గా వేయట్లేదు. మీ ఇష్టం పొడుగ్గా కావాలంటే ఆ noodles అనేవి అట్లనే వేసుకుని ఉడికించుకోండి. నేను కట్ చేసి వేసుకుంటున్నాను అనమాట. దాదాపుగా తక్కువ టైంలో, మరి ఎక్కువ టైం పట్టదండి, ఎనిమిది నుంచి తొమ్మిది నిమిషాలు అయిపోతుంది. ఎనిమిది నుంచి పది నిమిషాల్లో అంటే మీరు తీసుకునే గిన్నెని బట్టి, ఆ పెట్టుకున్న మంటను బట్టి ఉంటుందన్నమాట టైం అనేది. అలా వదిలేయాలి, మంచిగా ఉడికించుకోవాలన్నమాట. ఇలా పట్టుకొని చూసారంటే మీకు తెలిసిపోతుంది ఉడికిందా లేదా అనేసి. కొంచెం ఒకటి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నారంటే మీరు త్వరగా ఉడుకుతాయన్నమాట. అలాగే అంటుకోకుండా ఉంటాయన్నమాట. నూనె వేయడం వల్ల ఒకదానికొకటి స్టిక్కీగా అంటే అంటుకోకుండా ఉంటాయన్నమాట noodles అనేవి. సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి కొంచెం. బాగా ఉడికిపోయా లేదో చూద్దాం. అసలు ఒక ఎనిమిది నుంచి పది నిమిషాల పాటు ఉడికించుకున్నానండి నేనైతే. బాగా ఉడికిపోయినాయి. మెత్తగా ఇలా పట్టుకొని చూసారంటే ఇలా మెత్తగా అయిపోతుంది, మీకు తెలిసిపోతుంది అనమాట. అప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఈ నీళ్ళన్నీ వడకట్టేసుకుందామండి ముందైతే మనము. ఇలా వడకట్టేసేసుకొని మీరు వెంటనే చన్నీళ్ళు అనేది పోసుకోవాలన్నమాట. చన్నీళ్ళు పోసుకోకపోతే ఆ వేడికి అనేది ఇంకా మెత్తగా చిమిడిపోతాయండి, అవి మెత్తగా అయిపోతాయి. చన్నీళ్ళు ఖచ్చితంగా పోసుకోవాలి మీరు, అప్పుడు ఆ వేడంతా పోతుంది. ఆ తర్వాత మీరు కొంచెం ఆయిల్ కూడా దాంట్లో కలుపుకోవాలండి, ఎందుకంటే అంటుకోకుండా ఒకదానికొకటి చాలా బాగుంటాయి అన్నమాట. సపరేట్ సపరేట్గా ఉంటాయి noodles అనేవి, అతుక్కోకుండా ముద్దలాగా అయిపోకుండా. చూసారా, ఒకటి రెండు స్పూన్లు అలా ఆయిల్ కానీ కలిపేసుకున్నారంటే బాగుంటుందండి. కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం దానికి కావాల్సిందంతా ప్రిపేర్ చేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టుకుంటున్నానండి. ఇదంటే కడాయి పెట్టాను కానీ అది చిన్నదిగా అనిపిస్తుంది, noodles సరిపోవు నాకు దాంట్లో. అందుకే ఇందాక ఉడికించుకున్నదే మళ్ళీ ఒకసారి కడిగేసి పెట్టాను పెట్టేసుకుంటున్నాను అనమాట. పెద్దది ఆ దవరనే పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ వేసేసుకుని ఒక మూడు గుడ్లు అనేది కొట్టి వేసుకుంటున్నానండి. మీ ఇష్టం గుడ్లు అనేవి. అది ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. సాల్ట్ ఇదేమి యాడ్ చేయ యాడ్ చేయట్లేదు నేను ఇప్పుడే. అలా పొరుట్లా చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. కొన్ని చిన్న పీసెస్గా అయిపోయినాయి, పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడైతే దాన్ని నేను ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. మీరు ఎన్ని ఎన్ని గుడ్లైనా వేసుకోవచ్చు. అదే గిన్నెలో వచ్చేసి నేను ఇంకొంచెం ఆయిల్ అనేది వేసుకుంటున్నానండి. కొంచెం అల్లం ముక్కలు, ఒక రెండు స్పూన్లు అల్లం ముక్కలు అనేది వేసుకుంటున్నాను. టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే వెల్లుల్లి కూడా అండి, వెల్లుల్లి రబ్బలు అయితే ఇలా చిన్న చిన్న కట్ చేసుకుని వేసుకుంటున్నాను అనమాట. స్మెల్ అనేది చాలా బాగుంటుంది ఆ వెల్లుల్లి వేసుకోవడం వల్ల. అది దోరగా కాస్త వేపుకోవాలి వాటిని. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను, సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని వేపుకుంటున్నాను అనమాట. అవి కూడా బాగా వేగిపోతున్నాయి కదా. ఇప్పుడు సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నటువంటి క్యాబేజీ అండి. ఓవర్గా కుక్ చేయకూడదు ఎప్పుడైనా కూడా. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో మీరు ఎప్పుడైనా తింట తినుంటారు కదా, ఎక్కువగా కుక్ చేయరండి క్యాబేజ్ కానీ ఇలా వెజిటేబుల్స్ అనేవి కూడా ఒకటి రెండు నిమిషాలు రెండు రెండు మూడు నిమిషాల్లో ఉడికిపోతాయి అనమాట. అంతే, అలా పచ్చి పచ్చిగానే ఉంటాయి, అలానే ఇచ్చేస్తారు మనకి. బాగుంటుంది అలా ఉండడం కూడా. జస్ట్ మెత్తబడితే సరిపోతుంది అనమాట. క్యాబేజ్ అనేది ఎక్కువే తీసుకుంటున్నాను. అలాగే క్యారెట్ కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నది నేనైతే వేసుకుంటున్నాను. ఇవేవి కూడా నేను ఎక్కువగా ఫ్రై చేయట్లేదండి, జస్ట్ మెత్తబడేంత వరకే ఉంచుకున్నానండి. మ్యాక్సిమం అయితే రెండు మూడు నిమిషాలే, అంతకుమించి ఎక్కువ అయితే నేను ఓవర్గా కుక్ చేయట్లేదన్నమాట. రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకుందాము. కూరగాయలకి సరిపడా ఆల్రెడీ మనం noodles యాడ్ చేసుకున్నాం కాబట్టి మీరు చూసుకొని వేసుకోండి సాల్ట్ అనేది. కారం కూడా అండి మీరు చూసుకొని వేసుకోండి కారానికి తగినట్టుగా. ఒక రెండు టీ స్పూన్లు అనేది వేసుకున్నానండి నేను. కొంచెం స్పైసీగానే చేసుకుంటున్నాను నేనైతే. ఇక్కడ మిరియాల పొడి అనేది వేసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది మిరియాల పొడి. కేవలం కారపొడే కాకుండా మిరియాల పొడి యాడ్ చేశారంటే రెండు మిక్స్ అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు noodles అనేది యాడ్ చేసుకుంటున్నానండి నేను. noodles యాడ్ చేసుకొని మంచిగా కలుపుకుందాము. అవి మరి ఇంకా చిన్నగా అయిపోతాయని నేను ఇలా రెండు గరిటె సహాయంతో పట్టుకొని ఇలా కలుపుకుంటున్నాను అనమాట. మంచిగా కలిపేసేసుకోవాలండి. దానికి పట్టుకునేలాగా వెజిటేబుల్స్ అనేవి noodles రెండు చక్కగా కలిసిపోవాలి. కొంచెం సాల్ట్ తక్కువగా ఉంటాను, మరి కాస్తంత సాల్ట్ అనేది వేసుకుంటున్నానండి నేను.
సాల్ట్ అనేది ముందుగా వేసుకుంటేనే మంచిదనమాట, ఎందుకంటే noodles కదా కొంచెం గబుక్కున కలవదు, చూసుకొని వేసుకోవాలి. ఒక నిమ్మకాయ దబ్బా ఉంది కదా, రసం పిండుకొని విత్తనాలు తీసేసి రసం పిండి అందులో వేసేసుకుంటున్నాను. మీ దగ్గర వెనిగర్ ఉంటే మాత్రం ఒక టేబుల్ స్పూన్ అనేది వేసుకోండి, ఒక వెనిగర్ అనేది. ఇక్కడ నిమ్మరసం అనేది వేసుకుంటున్నానండి, టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ వన్ ఫోర్త్ కప్ వచ్చేసి టమాటా సాస్ అండి. టమాటా సాస్ వేస్తేనే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. కొంచెం స్వీట్గా లైట్గా అలా తగులుతూ ఉంటేనే బాగుంటుంది. ఇక్కడ సోయా సాస్ వచ్చేసి అది కూడా వేసుకుంటున్నానండి. ఒక టీ స్పూన్ అనేది వేసుకోవాలి. మరి ఎక్కువగా వేసారంటే ఘాటుగా టేస్ట్ బాగుండదండి, ఎక్కువ అయితే మాత్రం సోయా సాస్. అది కూడా ఒక టీ స్పూన్ వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇక్కడ బ్లాక్ సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇది పూర్తిగా వచ్చేసి ఆప్షనల్, మీ ఇష్టం అది. కొంచెం వేసుకుంటున్నాను, ఒక హాఫ్ టీ స్పూన్ అనేది వేసుకుంటున్నాను అనమాట. జీలకర్ర పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నానండి. అవి కూడా అన్నీ కూడా చక్కగా మిక్స్ అయిపోవాలి. అన్నీ కూడా మిక్స్ చేసేసుకుందాం చక్కగా. చివరిగా వచ్చేసి నేను కోడిగుడ్డు ముక్కలు అనేది వేసేసుకుంటున్నానండి. కొంచెం చిన్నగా అయిపోయినాయి, కొంచెం పెద్ద పీసెస్ అయితేనే బాగుంటాయి అన్నమాట. ఇంతేనండి, రెడీ అయిపోయింది మన noodles. టేస్ట్ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. Thank you.